హలో అండి. నమస్తే అండి. Welcome back our channel Shri Sunitha Reddy sarees ఛానల్లో ఈరోజు మీరు చూస్తుంది త్రిపురాంతకం అనే ఊర్లో త్రిపురేశ్వరుడు అనే స్వామి ఆలయంకి అయితే వెళ్ళటం జరిగిందండి. ఈరోజు కార్తీక సోమవారం, అందుకే వెళ్ళాను. మనకి కార్తీక మాసంలో అయితే ఎక్కువ శారీస్ వీడియోస్ ఏం రావండి. ఎక్కువ మనం గుళ్ళకు వెళ్ళడము, పూజలు అవి వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా చూసేయండి. ఈ ఆలయం అయితే పురాతనమైనదంటండి. ఇక్కడ వాళ్ళు చెప్పారు, ఇది రాక్షసులు కట్టినదంట. మనకి పూర్వకాలం నుండి ఉన్నదంట, యుగాల తరబడి ఈ ఆలయం అయితే. కొన్ని అయితే శిథిలమయ్యాయండి, అవి కొంచెం రిపేర్ చేస్తున్నారు. చూడండి, మనకి ఆలయం అయితే ఇలా ఉంటుంది. బాగా ఫేమస్ అంటండి గుడి. చాలామంది బాగా వస్తారంట. దగ్గర ఉన్న వాళ్ళు కూడా, దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా వస్తారంట. మాకైతే ఒక 100 కిలోమీటర్స్ దూరం ఉందండి ఆలయం అయితే. చూడండి, మనము స్టార్టింగ్ ఇలా వచ్చేసి ప్రదక్షిణలు చేస్తున్నామండి. ఈ ఆలయం విశేషం ఏంటంటే, ఈ ఆలయము శ్రీచక్ర ఆకారంలో ఉంటుందంటండి. ఆలయము త్రిపురేశ్వర స్వామి ఎక్కడా ఇలా అయితే ఉండదంట శ్రీచక్ర ఆకారంలో గుడి. ఈ గుడి అయితే శ్రీచక్ర ఆకారంలో ఉంటుందంటండి. అక్కడ వాళ్ళు చెప్పారు. చెప్పడమే కాదండి, చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. ఎక్కడ అయితే ఇలా శ్రీచక్ర ఆకారంలో నిర్మించటం ఎక్కడా లేదంట గుడి. ఇక్కడైతే గుడి శ్రీచక్ర ఆకారంలో అయితే నిర్మించారంట. ఇదైతే రాక్షసులు నిర్మించిన ఆలయం అంటండి. కానీ మరి అది ఎలా వచ్చిందో మన వాళ్ళందరూ బాగా పూజలు అయితే చేస్తున్నారండి. ఇలా చుట్టూ మేమైతే ప్రదక్షిణాలు చేయటం జరిగింది. చూడండి, ఇలా చుట్టూ అయితే కొన్ని క్లిప్స్ అయితే తీసానండి శ్రీచక్ర ఆకారంలో ఉన్నవన్నీ. ఈ ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయండి. ఇది వచ్చేసి పడమటి ద్వారం అండి. ఇక్కడ నుండి కనుక చూస్తే మనకి శ్రీశైలం పైన శిఖరాలు కనపడతాయి అంటండి. అవి అంతటి మహానుభావులకు కనపడతాయో మనకైతే తెలియదు, మనకైతే ఏం కనపడలేదులేండి. చూడండి, ఇలా ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నామండి. మేము మా ఇంటి దగ్గర వాళ్ళు, మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక 12 మంది అయితే మేము వెళ్ళటం జరిగిందండి గుడికి. చూడండి, ఇలా లోపలికైతే వెళ్ళామండి. కానీ దేవుణ్ణి అయితే వీడియో తీయకూడదన్నారు, అందుకే తీయలేదు. మేమైతే ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఉన్నారండి. ఇది కూడా చాలా పురాతనమైనదంట. ఇక్కడ దీపారాధన అందరం ఇలా కూర్చొని చక్కగా దీపారాధన చేసుకున్నామండి. చూడండి, అందరం మేము వెళ్ళిన వాళ్ళం అందరం దీపారాధన అయితే ఇలా చేసుకున్నాము. ఇక్కడ ఒక విశేషం ఉందండి. మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని అక్కడ ఉన్న ఆ స్తంభాలు కనపడుతున్నాయి కదండి వినాయకుడు పక్కన, అట్లాగా వాటికి కనుక రూపాయి బిళ్ళ అంటిస్తే అంటుకుంటుందంటండి. నేనైతే ఒక 5 రూపీస్ కాయిన్ అంటించాను, అదైతే అంటుకుందండి. మరి నా కోరిక తీరుతో లేదో చూద్దాము. ఇక ఇలా అందరం అయితే దీపారాధన అయితే చేసుకున్నామండి. చూడండి, వచ్చిన వాళ్ళందరం ఇలా కూర్చొని చక్కగా దీపారాధన అయితే చేసుకున్నాము.
చాలా బాగుందండి గుడి అయితే పాజిటివ్గా. నేను కూడా ఇలా పూజ అయితే చేసుకున్నాను, కంప్లీట్ అయిపోయింది. అందరము ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నాము, దీపారాధన చేసుకొని. చూడండి మా దీపాలు కూడా ఎంత అందంగా వెలుగుతున్నాయో. నేనైతే 365 ఒత్తులు వెలిగించానండి ఆవు నేతితో. చాలా బాగుంది. మా వాళ్ళు కూడా అందరూ వెలిగించారండి ఇలాగే. నెక్స్ట్ టైం అమ్మవారి దగ్గర వచ్చామండి. తర్వాత అక్కడ పూజ అయిపోయాక వచ్చి అక్కడ అమ్మవారి దగ్గర కూడా 365 ఒత్తులు వెలిగించుకున్నామండి. బాలా త్రిపుర సుందరి అమ్మవారండి. ఇక్కడ వచ్చేసి కొండ కింద ఉంటుంది అమ్మవారు. చూడండి అమ్మవారి దగ్గర కూడా ఇలాగైతే దీపారాధన చేసుకోవడం జరిగింది. చాలా బాగా కలగా ఉన్నాయండి దీపాలు అయితే, చాలా అందంగా కనపడుతున్నాయి. చూడండి బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయము. ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే వెళ్ళండి, చక్కగా చూడండి, మంచిది. అమ్మవారు అయితే చాలా బాగా కరుణిస్తుంది. మేమందరము దీపారాధన అయిపోయిందండి. కుంకుమ పూజ కోసం వెయిట్ చేస్తున్నాము. మేమైతే కుంకుమ పూజ చేసుకోవడం కోసమే వెళ్ళామండి గుడికైతే. చాలా ఫేమస్ అండి అమ్మవారు, చాలా సత్యం గల తల్లి అమ్మవారు అయితే. అందరమైతే హ్యాపీగా దీపారాధన అయిపోయిందండి. కుంకుమ పూజ కోసం వెయిట్ చేస్తున్నాము. నెక్స్ట్ కుంకుమ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నామండి. ఇలాగ శ్రీచక్రం మీద కుంకుమ పూజ చేయించారు మా చేత. తర్వాత మనము దీపాలంకరణ మళ్ళీ మాకు వచ్చేసి 5 అయిందండి. కుంకుమ పూజ అయిపోయాక మళ్ళీ దీపాలు వెలిగించుకున్నాము. వెలిగించేసుకొని అందరం కలిసి ఇలా ఫొటోస్ దిగామండి. మేము వెళ్ళిన వాళ్ళం అందరం కలిసి ఇలా గుర్తుగా ఉంటాయని చెప్పేసి ఫొటోస్ దిగామండి అందరం కలిసి చక్కగా. అమ్మవారి ప్రాంగణం అంతా చూపిస్తున్నాను. డైరెక్ట్ అమ్మవారిని చూపిద్దామంటే అలా తీయనీయరంట వీడియోస్ అయితే. ఇక మా ఫొటోస్ కంప్లీట్ అయ్యాయండి. ఇక భోజనానికి మేము పడే వేదన చూడండి. ఇంకా ఆకలి అయితే బాగా దంచేస్తుంది. నెక్స్ట్ టైం భోజనం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వీడియో కూడా కంప్లీట్ అయింది. Thank you for watching.